Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు సూర్య. ఈరోజు అయితే మనం ముసునూరులోని రాఘవేంద్ర కాలనీలో అయితే ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండర్ పాస్ బ్రిడ్జి అనేది సగం అయితే పూర్తవడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే ఇందిరమ్మ కాలనీ ప్రజలైతే ఇటువైపుకు రావాలంటే ట్రైన్ మార్గంలో నుంచి రావాల్సి వచ్చేది. ఒక్కసారి ఈ పక్కన గేట్ వేసినట్లయితే గంట సేపు అంటే 4-5 ట్రైన్లు వెళ్ళేంత వరకు అక్కడ గేట్ అనేది తీయకుండా ఉండేవాళ్ళు. ఎందుకంటే మనం అక్కడ గేటు వేశారంటే ఒకసారి లాక్కులు అనేవి పడిపోతాయి, మళ్ళా రావనే పరిస్థితి అయితే వాళ్ళు చెప్పడం జరిగేది రైల్వే సిబ్బంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ కాలనీ ప్రజలైతే హాస్పిటల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళకి ఏమన్నా సరే బాగలేకపోయినా సరే ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళకైతే ఇమీడియట్లీ హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. అటువంటి ప్రజలు కూడా చాలాసార్లు చాలామంది ఇబ్బందులు పడడం జరిగింది. గతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి ప్లానింగ్, ఇటువంటి విజను ఎటువంటి ప్రభుత్వంలో కూడా తీసుకురాని పరిస్థితి మనం చూసుకున్నాము. ఇప్పుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేసి అండ్ అంతేకాకుండా ఇందిరమ్మ కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి చేయాలి, వాళ్ళు బాగుండాలి, ప్రజలు బాగుంటేనే మనం బాగుంటాము అనే ఉద్దేశంతో అయితే ఈ యొక్క అండర్ పాస్ బ్రిడ్జిని అయితే స్టార్ట్ చేయడం జరిగింది.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. కావలిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా కానీ మన CMD news అనేది ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనం ముసునూరులో ఉన్నటువంటి రాఘవేంద్ర కాలనీకి అయితే రావడం జరిగింది. ఈ రాఘవేంద్ర కాలనీ అయితే ఈ గత కొంతకాలంగా ఇక్కడైతే అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. అది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది ఈ రోజు అయితే మనం చూడడానికి అయితే ఇక్కడికి వచ్చేసామన్నమాట.
ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే రాఘవేంద్ర కాలనీలో ఉన్నటువంటి అండర్ పాస్ బ్రిడ్జి అనేది 90% వరకు కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇంకా కొద్ది కాలంలోనే ఈ అండర్ పాస్ బ్రిడ్జి అనేది ముసునూరు నుంచి ఇందిరమ్మ కాలనీకి వెళ్ళాలన్నా, ఇందిరమ్మ కాలనీ నుంచి ముసునూరుకి రావాలన్నా కానీ ఎంతో ఈజీ అయిపోతూ ఉంది. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్కి చూసుకుంటే ఇందిరమ్మ కాలనీ వాసులు అయితే బైపాస్ చేరాలన్నా లేదా కావలి చేరుకోవాలన్నా కానీ దాదాపు అరగంట నుంచి గంట వరకు కూడా పడుతూ ఉంటుంది. ఎందుకంటే బైపాస్ దగ్గరికి వెళ్ళాలి అంటే వేరే వేరే రూట్స్ చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా టైం అనేది పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ అండర్ పాస్ కానీ రెడీ అయిందంటే మాత్రం 10 నిమిషాల్లో అయితే కావలి చేరుకునే అవకాశం ఉంది. అదేవిధంగా బైపాస్ చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దీన్ని ఒక ప్రెస్టీజియస్ గా తీసుకొని ఇక్కడ మొత్తం కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా పనులైతే పూర్తయ్యే విధంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 90% పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి. కావలిలో ఏ అభివృద్ధి కార్యక్రమం చూసుకున్నా కానీ ఎంతో ఫాస్ట్ గా అయితే వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా మనం కూడా చూస్తూ ఉన్నాం CMD news లో. మీరు కూడా నాతో పాటు కూడా అందరూ కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. చూస్తున్నారా? అయితే చూస్తుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా CMD news ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నేను మీకు చూపిస్తాను, ఒకసారి అటువైపు చూడండి. మామూలుగా అండర్ పాస్ అంటే అందరికీ తెలుసు, అంటే పైన ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి, కింద నుంచి మనకి వెహికల్స్ అనేవి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా అయితే మనకి అండర్ పాస్ అనేది రెడీ కావడం జరిగింది. ఆ కొంచెం వర్క్ కానీ కంప్లీట్ అయిపోయిందంటే మాత్రం కూడా ప్రజల్లో అయితే హర్షాతిరేకాలు అనేవి వ్యక్తమయ్యే అవకాశం ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే ఇదే నేపథ్యంలో అయితే వర్కర్స్ అందరూ కూడా ఎంతో ఫాస్ట్ ఫాస్ట్ గా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యే గారి ఆదేశాలతో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అందరూ కూడా అంటే దీనికి సంబంధించి ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ పర్యవేక్షించి అక్కడంతా కూడా పని అంతా ఫాస్ట్ గా ఏ విధంగా అయితే చూస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు కూడా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి పనులు ఎంతవరకు జరిగాయి ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నారు. మనం చూసుకుంటూ వచ్చాం. మనం ఉదయగిరి బ్రిడ్జ్ చూసుకున్నట్లయితే పనులు ఎంత శరవేగంగా అయిపోయాయో మనం చూసాం. ఒక 15 డేస్ లోనే రోడ్డు అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకో 2 డేస్ 3 డేస్ లో కల్లా మొత్తం సైడ్ ఫుట్పాత్ అంతా కూడా రెడీ అయిపోయింది. ప్రజలందరూ కూడా దాన్ని చూసి ఎంత హర్షాన్ని అయితే వ్యక్తం చేశారో, అదేవిధంగా ఐకాన్ చూసుకుంటే ఏమండి, తుమ్మలపెంట చూసుకుంటే ఏమండి, మొత్తం కూడా కావలిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని మీరు కళ్ళారా ప్రత్యక్షంగానే చూస్తూనే ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా మన CMD news లో వస్తూనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా CMD news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో పాటు అయితే మీరు రండి. ఇదైతే కొంచెం డౌన్ గా ఉంది, నేను వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. అంటే దగ్గరగా వెళ్ళి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. కాబట్టి నాతో పాటు మీరు కూడా వస్తే అక్కడ కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, లోపల ఏ విధంగా ఉంది, ఇక్కడి నుంచి పైకి ఎంత ఎత్తు ఉంది, ఇదంతా కూడా నేను మీకు క్లియర్ గా చూపించే విధంగా నేను ట్రై చేస్తాను. నాతో పాటు మీరు కూడా వస్తే.
సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా బ్రిడ్జికి యూస్ చేసేటువంటి సామాన్ అన్నమాట. ఇంకా దీనికి మించి ఇంకా ఎక్కువ సామాన్లు ఉన్నాయి. నేను ఇందాక చూసినట్లయితే ఈ సామాన్లన్నీ కూడా ఎంతో నాణ్యంగా ఉన్నాయి. ఇందాక వాళ్ళు మోసుకొని వస్తూ ఉంటే ఎంత వెయిట్ ఉన్నాయి అనేది నాకు అర్థమైంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండర్ పాస్ అయితే నేను మీకు దగ్గరగా తీసుకొచ్చాను చూడండి. ఈ విధంగా అయితే ఉంది అండర్ పాస్. ఇటు నుంచి మీకు అటువైపు చూస్తుంటే మట్టి కనిపిస్తుంది కదా, ఆ మట్టి అంతా కూడా తీసేసి నీట్ గా రోడ్డు లాగా అయితే చేయడం జరుగుతుంది. మనకి అండర్ పాస్ అనేది మీకు తెలిసే ఉంటది ఏ విధంగా ఉంటది ఏంటి అని చెప్పినని. ఆ విధంగా అయితే ఇంకో కొద్ది రోజుల్లోనే అయితే ఇక్కడ తయారుగా ప్రజలందరూ కూడా ఎంత ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకు కావాలో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నందుకు మేమైతే ఎంతో సంతోషపడుతూ ఉన్నాము. మాకు ఇటువంటి ఎమ్మెల్యే మళ్ళీ మళ్ళీ కావాలి అని చెప్పనని ఇందిరమ్మ కాలనీ ప్రజలైతేనేమండి, ఇంకా ఎంతో మంది ప్రజలైతే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కావలిలో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఎన్నో జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా CMD NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో కూడా మా CMD NEWS లో రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా కావలిలో ఏదైతే జరుగుతుందో పిన్ టు పిన్ అన్ని కూడా మన CMD NEWS లో చూపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, ముసునూరులోని రాఘవేంద్ర కాలనీ దగ్గర నుంచి Kavali.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.